టీబీఈసీసీ ఆధ్వర్యంలో ఏఐబిఈఏ 80వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా Tirupati లోని పిఏఎస్ఎస్ మనోవికాస్ కేంద్రంలోని పిల్లలకు అల్పాహారం మరియు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి జె ధన్వంత్ కుమార్ మరియు అధ్యక్షులు విజయభాస్కర్ ప్రసంగించారు. ఏఐబిఈఏ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా బ్యాంకు ఉద్యోగుల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పర్వానా మరియు ప్రభాకర్ నాయకత్వంలో బ్యాంకు ఉద్యోగుల శ్రేయస్సు కోసం ఏప్రిల్ 20వ తేదీ 1946న ఏఐబిఈఏ స్థాపన జరిగిందని తెలిపారు. ఉద్యోగుల సర్వీస్ కండిషన్స్, ద్వైపాక్షిక చర్చల ద్వారా వేతన ఒప్పందం, పెన్షన్ సౌకర్యం, దేశ ప్రజల హితన కోసం బ్యాంకుల జాతీయకరణ, సభ్యులు గర్వించే నాయకత్వం ఏఐబిఈఏ సొంతం. ఎందరో నాయకులు, సభ్యులు ఆశయం సాధన కోసం ఉద్యోగుల కళ్ళల్లో ఆనందం వెల్లివిరిచేలా తపనతో ఏఐబిఈఏ పనిచేస్తోంది. బ్యాంక్ ఉద్యోగుల అక్షయ పాత్ర ఏఐబిఈఏ అని పేర్కొన్నారు. పిఎన్బిలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు భాస్కర్, నరసింహులు, జనార్దన్, నందగోపాల్, యజ్ఞేష్, సుమలత, రేష్మ, నిర్మల, మహేష్, పవన్, వెంకటరెడ్డి, లక్ష్మీపతి మరియు బ్యాంక్ ఉద్యోగులు పాల్గొన్నారు.